శ్రీ గురుభ్యో నమః. గురుచంద్రుల కలయిక గజకేసరి యోగం అని చెప్తున్నాము. వీరిద్దరు కలిసి ఏ రాశిలో ఉంటే ఆ రాశి అద్భుతమైన ఆ భావన, అది ఏ భావన ఉంటే ఆ భావన అద్భుతమైన స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణ, గురుచంద్రులు కలిసి పంచమ స్థానం ఉంటే పిల్లల వల్ల రాజయోగాలు, సంతానం వల్ల అద్భుతమైన స్థాయికి వెళ్ళడం, సంతానం వల్ల ఒక అదృష్టాన్ని మనం కలిసి రావడం, అలాగే మంత్ర సాధన వల్ల ఒక అద్భుతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉండడం, ఇవన్నీ పంచమ స్థానంలో ఉంటే జరుగుతాయంటారు. గురుచంద్రుల కలయిక ద్వితీయ స్థానంలో ఉన్నారంటే కుటుంబ స్థానం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి వివాహం ముందు తల్లిదండ్రులు తన కుటుంబం ఎంత ఉన్నతమైన స్థాయికి వెళ్తారో, వివాహం అయిన తర్వాత ఆడపిల్ల అయితే ఇప్పుడు మెట్టినింటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అటువంటి చక్కటి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం ఉందంటారు. ఏ పని మొదలుపెట్టినా వాళ్ళకి రాజయోగం ఉంటుంది. గురుచంద్రులు కలిసి తృతీయంలో ఉంటాయి. లగ్నంలో ఉంటే మహానుభావుడు అంత తిరిగేలేదు ఇంకా గజకేసరి యోగం ఉంటే. అలాగే గజకేసరి తృతీయ స్థానంలో ఉంటే చాలామంది ఫ్యామిలీలు మనం చూస్తుంటాం. అన్నదమ్ములు అక్కచెల్లెలు ఆప్యాయతతో ఎంతో ఆనందంగా గడుపుతూ ఎటువంటి ఇబ్బంది లేకుండా తరతరాలుగా వంశాన్ని నిలబెట్టుకుంటూ ఆహ్లాదకరంగా ఉండే వ్యక్తులు చాలామంది చూస్తుంటాం. అదంతా తృతీయ స్థానంలో గజకేసరి యోగం ఉన్నప్పుడు ఆ ఆనందం చూపిస్తుంది. చతుర్థంలో ఉన్నప్పుడు ఇల్లు, వాకిలి, వాహనమే కాకుండా అన్ని సమకూర్చుకుంటూ ఒక రెడ్ కార్పెట్ వెల్కమ్తో ఉంటూ సిల్వర్ స్పూన్తో పుట్టిన వ్యక్తులుగా మనం చాలామంది చూస్తుంటాం. ఈ చతుర్థంలో గజకేసరి యోగం ఉంటే అలా అవుతుంది. షష్ఠ స్థానంలో గజకేసరి ఉన్న వాడికి 80 ఏళ్ల పూర్ణాయుషి అయినా అనారోగ్యంగా ఏనాడు ఉంటాడు. 80 ఏళ్ళు వచ్చినా మనకంటే అద్భుతంగా వాకింగ్ చేస్తాడు, మాట్లాడతాడు, తింటాడు, అన్ని రకాలుగా భోగాలు అనుభవిస్తూ ఉంటాడు. చాలామంది రాజకీయ నాయకులు మనం చూస్తుంటాం, వెల్ సెటిల్లా కనబడుతుంటారు. అది ఆరో ఇంట్లో ఉంటే. సప్తమ భావంలో ఉంటే వాటి ఇంటి ఇళ్ళ ద్వారా ఎన్నో వేల కోట్లు సంపాదించుకుని అదృష్టాన్ని సంపాదించుకుని మహారాజయోగంగా ఉంటూ స్త్రీ మూలకంగా ఆనందాన్ని పొందిన వాడు మనకు కనబడుతుంటాడు. ఇలా ఒక్కొక్క రాశిలో ఈ గజకేసరి యోగం అంటే ఒక రకమైన యోగం ఇస్తానని చెప్తుంది. కాబట్టి అటువంటి యోగాన్ని తెలుసుకుంటూ రాజమార్గంలో రాజయోగం పొందడానికి చేయవలసిన కర్మలు, చేయవలసిన మంత్ర సాధన, పెట్టుకోవాల్సిన రత్నధారణ ఇవన్నీ చేసుకుంటే ఎప్పుడైతే వెళ్తామో రాజమార్గం మనకి ఖచ్చితంగా కనబడుతుంది చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.